T V three న్యూస్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామ పంచాయతీలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాడిపత్రి గ్రామ నాయకులు, కార్యకర్తలు ఇందులో భాగంగా మొక్కలు నాటడం, వికలాంగులకు, వృద్ధులకు, యాచకులకు భోజనం పంపిణీ చేయడం పలు కార్యక్రమాలు నిర్వహించారు. తాడి గ్రామ జనసేన నాయకులు మాట్లాడుతూ, గతంలో జనసేన పార్టీ అధినేతగా పుట్టినరోజులు జరుపుకున్నాము. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు మేము కట్టుబడి ఉంటామని, ఆయన అడుగుజాడల్లో మేము ఎప్పుడు నడుస్తామని అన్నారు. మా నాయకుడికి పదవి ఉన్నా లేకపోయినా మా మదిలో చిరస్థాయిగా ఒక పచ్చబొట్టులాగా ఉంటారని చెప్పుకొచ్చారు తాడి గ్రామ జనసేన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో గొల్లవిల్లి అచ్చిబాబు, జుత్తుక మాధవరావు, గనిరెడ్డి కనకరాజు, కోమటి సూరిబాబు, గొల్లవిల్లి శ్రీనివాసరావు, కర్రి శ్రీనివాసరావు, గుర్రం సన్యాసిరావు, పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.